నమస్తే అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. దారుణమైన విషయం ఏంటంటే ఈ వర్షం అయితే వదిలిపెట్టట్లా, కంటిన్యూగా వర్షం పడతానే ఉంది. తెలంగాణలో కానీ మొన్న ఏదైతే వర్షాలు పడి ఫ్లడ్ ఎఫెక్ట్ అయిందో విజయవాడ, ఆయా ప్రాంతాలన్నింటిలో కూడా మళ్ళీ భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఖమ్మంలో వర్షం పడుతుంది, కోదాడ, నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, అక్కడి నుంచి ఎన్టీఆర్ జిల్లా, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా భారీగా వర్షాలు పడుతున్నాయి. ఒక పక్కనేమో అక్కడ నానా తిప్పలు పడి రామానాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు ఆ మూడు బ్రీచెస్ను కూడా పూడ్పించడం కోసం ఆర్మీని కూడా తెప్పించుకున్నారు. ఆర్మీ సహాయంతో మరి ఆ బ్రీచెస్ని ఫిల్ చేశారు. ఒక పక్కనే ప్రభుత్వం తిప్పలు పడుతూ ఉంది నానా రకాలుగా పునరావాస కార్యక్రమాలు ఏర్పాటు చేయటం కోసం, లేకపోతే వాళ్ళకి సహాయం చేయటం కోసం, వాళ్ళకి ఫుడ్ అందించడం కోసం సహాయ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాల్లో పాలు పాలు పంచుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈ వర్షం ఆగకపోతే మళ్ళీ ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుందా, మళ్ళీ నీళ్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుందా? రాత్రి కొన్ని ప్రాంతాల్లో రెండు అడుగుల మేరకు నీరు వచ్చినాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి సీఎం గారు కష్టపడుతున్నారు, మంత్రులు కష్టపడుతున్నారు, ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. కానీ వరుణదేవుడు కరుణించట్లా, ప్రకృతి సహకరించట్లా. మళ్ళీ కూడా వర్షం పడుతోంది. ఈ వర్షం తాలూకు ఇంపాక్ట్ ఎంత ఉంటుందో, మరి విజయవాడ మళ్ళీ ఈ వరద బారిన బారిన పడుతుందో ఏంటో తెలియనటువంటి పరిస్థితి. అంటే అచేతనంగా కొన్నాళ్ల పాటు ఏ పని చేయకుండా ఒక ప్రభుత్వం ఉంటే తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయనే దానికి ఉదాహరణ ఇప్పుడు మనం మనం అనుభవిస్తున్నటువంటి పరిణామాలు, మనకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు. ఎప్పుడూ కూడా వ్యవస్థలు పనిచేస్తూ ఉండాలి. కేవలం గత ప్రభుత్వంలో బటన్ నొక్కటం ఒక్కటే పనిగా పెట్టుకుని మిగతా వ్యవస్థలన్నింటినీ గాలికి వదిలేశారు. ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేయాల. ఇరిగేషను, పీడబ్ల్యూడి, ఈ శాఖలన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ సక్రమంగా పనిచేస్తుంటే ఈ ఇంత దారుణమైన పరిస్థితులు వచ్చుండేవి కాదు. సరే, ఇప్పుడు రాజకీయ విమర్శలు ఒక పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ యొక్క అసమర్థత వల్ల, లేకపోతే కూటమి ప్రభుత్వం సమర్థత లేకపోవటం వల్ల, చేతకానితనం వల్ల ఈ వరదలు వచ్చినాయి, ఇది మ్యాన్మేడ్ ఫ్లడ్స్ అది ఇది అని మాట్లాడుతున్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఈ మేనేజ్మెంట్ సక్రమంగా చేస్తుంటే ఇంత దారుణమైన ఫ్లడ్స్ వచ్చేవి కావేమో. ఈ ప్రభుత్వం వచ్చిన స్వల్పకాలంలో ఒకవేళ అలర్ట్ చేయకపోతే చేసి ఉండకపోవచ్చు. వెలగలేరు గేట్లు ఎత్తడంలో ఏమైనా మిస్టేక్స్ జరిగినాయో ఏంటో, సాంకేతికంగా ఏం జరిగిందో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఇంటిని కాపాడుకోవటం కోసం ఇక్కడ గేట్లు ఎత్తారు, వరదలు వచ్చినాయి అనేటువంటిది మాత్రం శుద్ధాబద్ధం. అసలు దానికి దీనికి ఆ సంబంధమే లేనటువంటి ఆ విషయం. నంది విజయవాడతో పరిచయం ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది. మైలవరం వైపు ఏమో ఈ బుడమేరు ఉంటుంది, మరి అటుపక్కనేమో అటు పూర్తిగా ఆపోజిట్ సైడ్ ఏమో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కానీ అమరావతి కానీ ఉంటాయి. కాకపోతే రాజకీయ కక్షతో చేసేటువంటి విమర్శలు ఇవన్నీ కూడా. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక ప్రభుత్వం కాన్స్టెంట్గా స్థిరంగా ప్రభుత్వాలపై ప్రభుత్వాలు వచ్చినా ఆ పనులు కొనసాగుతూ ఉండాలి. గత ప్రభుత్వంలో లోపించింది అదే. కేవలం బట్ట నొక్కటానికి పరిమితమైనటువంటి ప్రభుత్వం ఈ పనులను పర్యవేక్షించటం కానీ, లేకపోతే బ్రీచెస్ని గమనించటం కానీ, ఇరిగేషన్ పట్టించుకోవటం కానీ చేయలే. చేయకపోవటం వల్ల ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే గత ఐదు సంవత్సరాల్లో సహకార సంఘాలకి ఎన్నికలు లేవు, సాగునీటి సంఘాలకు ఎన్నికలు లేవు, వాటి యొక్క పాలకవర్గాలు లేవు, ఎవరినో నామినేట్.